కేసీఆర్ గారు టుక్ ఏ ఛాలెంజ్. నేను వచ్చే 3 ఏళ్లలో ఈ తెలంగాణలో మారుమూల పల్లెల నుంచి హైదరాబాద్ నగరంలోని ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వకపోతే, శుద్ధి చేసిన మంచినీళ్ళు ఇవ్వకపోతే ఓటే అడగను అని ధైర్యంగా అసెంబ్లీలో చెప్పారు. 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చి చూపించింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారి కంటే ముందు దాదాపు 10-12 గవర్నమెంట్లు వచ్చినాయి. But no one has done it, but we proved it. అంటే నేను అనేది మీతోని అంత మంచి కార్యక్రమం ఈరోజు తెలంగాణలో చేశాం. ఆ మిషన్ భగీరథను చూసి ప్రధానమంత్రి మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, when it is possible in Telangana why not in India అనే ఒక డిస్కషన్ వచ్చి తెలంగాణ మోడల్ను కాపీ కొట్టి భారతదేశం అంతా హర్ ఘర్ కో జల్ అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినారు. ఇంకా కాలేదు. నిన్న మధ్యప్రదేశ్లో నా ఫ్రెండ్ ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసరు, మా నాన్నగారు చనిపోతే మాట్లాడించడానికి వచ్చాడు. ఆయన మధ్యప్రదేశ్లో is looking after this programme. ఏమైంది మీ ప్రోగ్రాము అని నేను ఏదో డిస్కషన్ వస్తే అడిగితే, అన్న ఇంకా అయితలేదు, చాలా హర్డిల్స్ వస్తున్నాయి, railway crossings, highway crossings, budget problems, మాది ఇంకా 8 ఏళ్ళు అయింది కానీ ఇంకా అయితలేదు అన్నాడు. బట్ కొన్ని రాష్ట్రాలు జరిగినాయి, కొంత జరిగింది. <laughs> సో ఇక్కడ ఆ మిషన్ భగీరథ అనే కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో మీరు కూడా కొంతమంది గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు, మన బ్యాక్ ఎక్కడో విలేజే ఉంటుంది. ఇండియాకు మోడల్ చేసినాం మనం ఒక డ్రింకింగ్ వాటర్ ప్రోగ్రామ్. ఏ గవర్నమెంట్ చేయండి కేసీఆర్ గారు చేశారు. అంతకుముందు ఈ హైదరాబాద్లో కూడా 2 రోజులకు ఒకసారి నల్లా వచ్చేది. కేసీఆర్ గారు ప్రభుత్వం రాకముందు ట్యాంకర్ల ద్వారా నీళ్లు కొనుక్కునే పరిస్థితి ఉండేది. అపార్ట్మెంట్స్లో ట్యాంకర్ వాటర్ బిల్స్ ట్యాంకర్ల ద్వారా చాలా బిల్లులు వచ్చేది. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్యాంకర్లు మాయమైపోయినాయి హైదరాబాద్లో.